ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హిందూ ధర్మ ప్రచారకర్త Radha Manohar Das గారు. హిందూ ధర్మం గురించి ఎంతో గొప్పగా, విశిష్టంగా చాటి చెప్పడంలో ఆయనకి సాటి మరెవరూ లేరు. మరి హిందూ ధర్మం గురించి మరికొన్ని విషయాలను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ.
హరే కృష్ణ తల్లి,
స్వామీజీ ఎలా ఉన్నారండి?
బాగున్నానమ్మా.
స్వామీజీ, దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారాన్నే మనం ఎంతో విశిష్టంగా ఆ, ఆరాధిస్తాం. ఎందుకు గురువుగారు?
చాలా మంచి ప్రశ్న. ఒక మంత్రంతో, ఒక శ్లోకంతో చెప్తాను.
అలాగే.
ఈశ్వర పరమా కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం. ఈ శ్లోకం బ్రహ్మ సంహితలో బ్రహ్మదేవుడు చెప్పిన చెప్పినటువంటి శ్లోకం. ఏమిటి దీని అర్థం? ఈశ్వరుడైన కృష్ణుడు. ఈశ్వర అంటే అర్థం ఏంటి? అధిపతి, బాస్. ఈశ్వర పరమకృష్ణ సచ్చిత్ ఆనంద విగ్రహ, శాశ్వతుడు, ఆనందాన్ని కలిగినవాడు, ఒక రూపం కలిగినవాడు. అటువంటి కృష్ణుడు సర్వకారణ కారణుడు. మా పెద్ద స్వామివారు ప్రభుపాదుల వారు, చాలా మంచి ప్రశ్న అనేది. ఈ సందర్భంలో ఒక ఒక పుస్తకాన్ని కూడా సజెస్ట్ చేస్తానమ్మా,
తప్పకుండా గురువుగారు.
ఆత్మ సాక్షాత్కార శాస్త్రం. ఆ పుస్తకంలో ప్రభుపాదుల వారు చెప్తారు, అంటే ఈ శ్లోకం తర్వాత శ్లోకాన్ని ఉదహరించడానికి ముందు చెప్తారు. చాలామంది ప్రజలు నువ్వు దేవుడు ఎలా ఉంటాడో చెప్పగలవా అంటారు. మేము నిరభ్యంతరంగా ఆనందంగా చెప్తాం అని ఆ శ్లోకాన్ని ఉదహరిస్తారు. ఏమిటిది? చింతామణి ప్రకర సద్మ సుకల్ప వృక్ష లక్షావృతేషు సురభీరభిపాలయంతం లక్ష్మీ సహస్ర శత సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి. వేణుం క్వనంతమరవింద దళాయతాక్షం బరహావతం సమసితాంబుద సుందరాంగం కందర్పకోటికమనీయ విశేష శోభం గోవిందమాది పురుషం తమహం భజామి. అర్థం చెప్పాలిగా, శ్లోకం చెప్పేస్తే ఎలా? దీని అర్థం ఏంటంటే, ఈ మొదటి శ్లోకం ఈశ్వర పరమకృష్ణ శ్లోకానికి సర్వకారణ కారణుడైన కృష్ణుడికి నా నమస్కారం అంటూ బ్రహ్మదేవుడు చెప్పాడు. ఇవన్నీ ఆయనవే. ఈ తర్వాత రెండోది, లక్షలాది లక్ష్ముల చేత సేవించబడుతూ వేలాది కల్పవృక్షాల మధ్యన ఉంటూ, కామధేనువుల మధ్యలో ఉంటూ ఉండేటువంటి గోవిందుడిని నేను భజిస్తాను. తమహం భజామి, I worship that primeval Lord. ఆ తర్వాత శ్లోకంలో భగవంతుడు ఎలా ఉంటాడు? వేణుం కొనంతమరవింద దళాయతాక్షం. ఆయన వేణుని ధరించుంటాడు, కళ్ళు కమలాల్లా ఉంటాయి. ఆయన ఏంటిది నెమలిపించం ధరించుంటాడు. వేణుం కొనంతమరవింద దళాయతాక్షం బర్హావతం సమసితాంబుద సుందరాంగం కందర్పకోటి కమనీయ విశేష శోభం. ఎంత అందంగా ఉంటాడు. కందర్పుడు అంటే ఎవరు? మన్మధుడు. ఆ మన్మధుడు ఒక్కడే అందంగా అందంగా ఉంటాడు, కానీ కోటి మన్మధులు కలిసి వస్తే ఎంత అందమో అంత అందం కలిగిన వాడు కృష్ణుడు. ఇలాంటి సిమిలరు ఇంకో శ్లోకం మన సుప్రభాతంలో ఉంటుంది. పూర్వకాలం అయితే మన దేవాలయాల మీద మైకు పెట్టి సుప్రభాతమో, భగవద్గీతో, లేకపోతే విశ్వనాథ అష్టకమో, గోవిందనామాలో, భజ గోవిందమో ఇవన్నీ వినపడేవి. మరి హిందువులు చాలామంది బుద్ధిహీనులు అయిపోవడం వలన, గొర్రెలు అయిపోవడం వలన దేవాలయాల మీద మైకులు పనిచేయట్లేదు. ఓన్లీ మసీదు మైకులు, చర్చ్ మైకులు పనిచేస్తున్నాయి. చాలా చాలా సాడ్, బ్యాడ్. సుప్రభాతంలో చెప్తారు, కందర్ప హరదర్ప సుందర దివ్యమూర్తే. ఏంటర్థం? కందర్ప దర్ప హర సుందర దివ్యమూర్తే అంటే ఏమిటి? మన్మధుడి యొక్క దర్పము అంటే గర్వాన్ని అణిచివేసే అంత అందగాడా అంటే ఇంచుమించు. అదేమో కందర్ప కోటి, ఇది కందర్ప దర్ప హర సుందర. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు బ్రహ్మదేవుడు ఉపదేశాన్ని విని కృష్ణుణ్ణి, అంటే మీ ప్రశ్న మీరు చాలా చెప్పచ్చు, పెద్ద విషయం అయిపోతుంది అందుకని ఇంకొకటి చెప్పేస్తాను. ఏమిటంటే వీళ్ళు ఛార్జింగ్ పెట్టేయండి ఫోన్. భాగవతంలో చెప్తారు, ఏతే చాంసకళా పుంసాం కృష్ణస్థు భగవాన్ స్వయం. అంటే ఏమిటి? మిగిలినవన్నీ అవతారాలు, కృష్ణుడు అవతారి. ఇది the source of all avatars.
ఈ అవతారంలో శ్రీకృష్ణుడు నేనే భగవంతుణ్ణి అని చెప్తాడు కదా.
Good girl, చిన్నదాన్ని బాగా చెప్పావు. దీనికి ఒక మంచి ఉదాహరణ చెప్తాను.
సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి. ఆ కీర్తనలో అన్నమయ్య చెప్తాడు, పుట్టేయప్పుడే శంకు చక్ర గదా పద్మాలు ఎట్టు ధరించెనో ఈ కృష్ణుడు, అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు.
హ్మ్.
సతులాల ఓ సతులాల. అన్నమయ్య పాట ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
భాగవతంలోంచే కదా.
హ్మ్.
పుట్టేయప్పుడే శంకుచక్ర గదాపద్మాలు, వాళ్ళ అమ్మా నాన్నకి శంకుచక్ర గదాపద్మాలతో కనపడ్డాడు.
హ్మ్.
ఎప్పుడైనా మనం ఎవరైనా పుట్టి చెప్పామా? మనం మాట్లాడామా అమ్మ నాన్నతో నేను పలానా అని? మనం ఎవరూ చెప్పలేదు, వాళ్ళే చెప్పారు, ఒరే నువ్వు పలానా, నువ్వు మాకు పుట్టావు, నీ పేరుది, మీ నాన్న పేరుది అని అలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కృష్ణుడు అలా పుట్టి వెంటనే వాళ్ళ అమ్మా నాన్నకి శంకుచక్ర గదాపద్మాలతో కనబడి, అమ్మ నాన్నగారు మీరు నా కోసం తపస్సు చేశారు.
హ్మ్.
ఎన్నాళ్ళు? భాగవతంలో ఉంటుంది, పన్నెండు వేల దేవమాన సంవత్సరాలు, అంటే మన ఒక సంవత్సరం వాళ్ళకు ఒక రోజు, అలాంటివి పన్నెండు వేల సంవత్సరాలు ఎండుటాకులు తింటూ మీరు తపస్సు చేశారు.
హ్మ్.
మీ తపస్సు నేను ఇష్టపడి మీకు వరం ఏం కావాలని అడిగా, ఏదో మోక్షం అడుగుతారేమో అనుకున్నాను. కానీ మీరు నన్ను కుమారుడిగా పుట్టాలి, అది మూడుసార్లు పుట్టాలి అని అడిగారు. నేను రెండుసార్లు పుట్టేశాను. ఓసారి వామనుడుగా, ఇంకోసారి ఏమో పృశ్ని గర్భుడిగా పుట్టేశాను.
హ్మ్.
ఇప్పుడు మిగిలింది ఇది.
శ్రీకృష్ణ అవతారం.
ఇప్పుడు మీరు మీ ముచ్చట అంతా తీరిపోతుంది,
హ్మ్.
మీ తర్వాత నా దగ్గరికి వచ్చేద్దు అని చెప్పారు.
హ్మ్.
మీరు ఈ ఒక్క ప్రశ్నతో ఇంటర్వ్యూ అయిపోతుంది, అంటే అంత చెప్పచ్చు, కానీ ఇంక చెప్పకూడదని ఆపేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే గుర్తొచ్చేస్తుంది కానీ చెప్పేస్తాను, ఈ ఒక్క ముక్కనే చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కృష్ణుడు వాళ్ళ అమ్మా నాన్న పేరేంటి?
దేవకి వసుదేవులు.
దేవకి. మరి కన్నారు నిజమే, పెంచారా?
హ్మ్.
ఈ ముచ్చట ఏం తీరిందా? ఏం లేదు యాక్చువల్గా.
ఏం లేదు. ఏం లేదు.
ఎవరు పెంచారు?
యశోదమ్మ.
ఓ పాట ఉంది పాత సినిమా, మంచి పాట, ఏంటి తెలుసా?
హ్మ్.
ఎవరు కన్నారెవరు పెంచారు గోపాలకృష్ణుని నవనీత చోరుని, ఎవరు కన్నారెవరు పెంచారు, నోము నోచి తపము చేసి బాలకృష్ణుని కన్నదేమో దేవకి.
లాలపోసి పాలు బట్టే భాగ్యమబ్బె యశోదకి. ఎంత బాగుంది కదా.
హ్మ్.
నోము అంటే తపస్సు చేశారుగా, ఎవరు చేశారు?
హ్మ్.
దేవకి.
దేవకి.
కానీ పాలు పట్టి స్నానం చేయించి ఆ అల్లరి ఆనందం అనిపించింది ఎవరు?
యశోదమ్మ.
కానీ కంక్లూషన్ ఉంటుంది, ఆ రైటర్ ఎవరో దండం పెట్టాలి. ఎవరు కనినా ఎవరు పెంచినా చివరి కతడానందమిచ్చినదెవరికి, అవనిలో తననాశ్రయించిన వారికి. అంటే హైలైట్ ఎవరంటే ఆయన్ని పట్టుకున్నవాళ్ళు.
హ్మ్.
అయితే ఈ దేవకి దేవి పాపం అడిగింది, నాన్న చిన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావో నేను చూడలేకపోయానురా అని అంటే విశ్వకర్మను పిలిచి నేను ఎలా ఉన్నానో అలా విగ్రహం చేయన్నారు.
హ్మ్. హ్మ్.
చేస్తే ఆవిడ ఆ విగ్రహాన్ని పూజించుకుంటే అలా ఉంది. కానీ కృష్ణుడు మరి అవతారం సమాప్తి అయిపోయింది. ఆ విగ్రహాన్ని అర్జునుడికి ఇచ్చారు. అది మేము బొట్టు పెట్టుకున్నామే, ఈ గోపీచందనంతో కవర్ చేశారు. వాళ్ళంతా మహాప్రస్థానానికి వెళ్ళేప్పుడు కాలగర్భంలో అది అలా గట్టిగా ఓ ముద్దలా ఎవరో ఒక పడవ ఆయనకి దొరికింది.
హ్మ్.
పడవ బ్యాలెన్స్ కోసం రాయిలో పెట్టుకున్నాడు, తెలీదు ఆయనకి. అలా సముద్రంలో వస్తున్నారు. ఓ చోట ఆ పడవ స్టక్ అయిపోయింది. ఎవరో చెప్పారు, పెద్దది అదే షిప్ అంటారు.
హ్మ్.
ఏమండి ఇక్కడ మా మధ్వాచార్యులు అని చాలా గొప్ప ఆయన ఉన్నారు, ఒకసారి ఆయన కలవండి. ఆయన కదిలారు అంటే ఆయన వచ్చి దండం పెట్టాడు. చిన్న పడవలో వచ్చి, స్వామి ఇలా మాది అయిపోయిందంటే ఏం పర్లేదు ఇలా అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ పడవ అలా కదిలింది. ఆయన ఆనందపడిపోయి దాంట్లో బోల్డన్ని విలువైన సామాన్లు ఉన్నాయి, మీరేం అడిగినా ఇచ్చేస్తా అన్నాడు. ఆ వద్దు, ఆ బ్యాలెన్స్ రాయమని అన్నాడు. అదే నేను బంగారం వజ్రాలు వైడూర్యాలు అన్నీ ఉంటే ఆ అని అన్నాడు. అంటే నాకు అదే కావాలి
హ్మ్.
అంటే ఈయన విషయం తెలుసు కాబట్టి. తర్వాత దాన్ని నిండా నీళ్ళు పోసి తీస్తే ఎవరు? ఇప్పుడు మనం ఉడిపిలో చూసే కృష్ణుడు.
హ్మ్.
దేవకీదేవి చేత పూజించబడిన, అర్జున్ చేత అర్చించబడిన, మధ్వాచార్యులు వారి చేత ఆ పూజలు అందుకున్నటువంటి ఆ పుణ్యమూర్తి, ఆ పుణ్యశ్లోకుడు కృష్ణుడు.
హ్మ్. హ్మ్.
అందుకని భాగవతం చదవాలి, భాగవతం వినాలి.
శ్రీకృష్ణ. హ్మ్. హ్మ్.
కృష్ణుడు ఆయన త్యాగము, ఆయన యొక్క ఆనంద స్వరూపము, అదంతా మనం ఆస్వాదించవచ్చు, అనుభవించవచ్చు.
హ్మ్.
అమ్మ అమ్మ ఒక్క ప్రశ్న, ఒక్క బ్రేక్ నా ప్లీజ్.
హ్మ్.
మా రమేష్ జీ నాకు టాస్క్ ఉంది, ప్రపంచం అంతా వాళ్ళ మతమే ఉండాలని. సేమ్ టాస్క్ క్రైస్ట్ ముస్లిమ్స్ కూడా ఉంది.
హ్మ్.
అయితే ప్రపంచంలో వాస్తవంగా తొందరగా తరిగిపోతున్నది కూడా క్రైస్తవమే.
హ్మ్.
ఇక్కడ ఏదో మన తెలంగాణ ఆంధ్రాలో కొన్ని గొర్రెలు అలా పెరిగిపోయి ఏదో హడావిడి చేసి అరుస్తారు. కానీ మీరు ఒక్కసారి నెట్లో కొట్టండి చర్చ్ ఫర్ సేల్ అని. ఎప్పుడు విన్నారా మీరు? చర్చ్ ఫర్ సేల్ కొట్టండి అంటే ఆ చర్చ్ కాస్ట్ ఎంత, ప్లేసు, అడ్రస్సు, ఏరియా అన్నీ ఇస్తారు. అలా యూరోప్లో, అమెరికాలో చాలా చోట్ల చర్చిలు అమ్మేస్తున్నారు. ఎక్కడైనా టెంపుల్ ఫర్ సేల్ కొట్టండి వస్తుందేమో, మసీద్ ఫర్ సేల్ వస్తుందేమో. అంటే వ్యాపార కేంద్రాలే చర్చిలు అనడానికి నీకు ఇదొక రుజువు.
హ్మ్.
ఎవడైనా ప్రార్థనా స్థలాన్ని అమ్ముకుంటాడా? నమ్ముకునే స్థలాన్ని అమ్ముకుంటున్నారంటే వీళ్ళు కుమ్ముకునే కుమ్మక్క జాతి అనేది కదా అర్థం.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనం గుళ్ళో ఉన్నాం నాన్న, అక్కడ రాముడు ఉన్నాడు,
హ్మ్. హ్మ్.
ఇక్కడ హనుమంతుడు ఉన్నాడు, ఇక్కడ కాలభైరవుడు ఉన్నాడు, ఇక్కడ అమ్మవారు పరమేశ్వరి, అక్కడ శివాలయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ ముఖ్యం. నేను ఈ గుళ్ళోంచి మనం ఇంకో కృష్ణుడి గుడికి, ఇంకో రాముడి గుడికి, లేదా ఇంకో అమ్మవారి గుడికి ఎక్కడికైనా వెళ్ళొచ్చు మనం.
హ్మ్.
ప్రాబ్లం ఏం లేదు, ఎవరు అబ్జెక్ట్ కూడా చేయరు. ఏయ్ నువ్వు నిలువునామం పెట్టుకున్నావు శివాలయం రాకూడదు అనరు.
హ్మ్.
ఏ అడ్నామాలు పెట్టుకున్నావు నువ్వు తిరుపతికి రాకూడదు అనరు కదా. కానీ ఒక చర్చికి వెళ్ళినాడు ఇంకో చర్చికి వెళ్తాడేమో అడుగు. అది ఫోన్ చేద్దాం సరదాగా ఎవరికైనా, ఊరికి సరదా.
హ్మ్.
ఎందుకంటే బోల్డెన్ గొర్రెలు నన్ను అల్లరి చేయకండి. ఒక గొర్రెకి ఫోన్ చేస్తున్నాను రమేష్ గారు, గొర్రెకి ఫోన్ చేస్తున్నాను సరదాగా, ఎందుకంటే ఒక ప్రశ్న అడిగింది
గురుగారు చేయండి గురుగారు. మా తిరుపతి స- మిత్రుడు వస్తే
నన్ను ఒక్కసారి పాస్.
తిరుపతి నుంచి మా మిత్రుడు.
తిరుపతి మీరు ఎక్కడ సార్?
ఆ.
ప్రశ్న అడగాలి సార్. బాగున్నారా సార్?
ఆ, బాగానే ఉన్నాను.
సార్ భోజనం అయిందా
ఆ,
సార్? సార్ భోజనం అయిందా సార్?
సార్.
సార్ మేము హైదరాబాద్లో ఉన్నాం సార్.
ఆ, చెప్పండి.
ఏం లేదు సార్, ఇది ఎవరో ఇంటర్వ్యూకి వచ్చారు.
ఆ,
వస్తే ఏమండి ఓ చర్చికి వెళ్ళిన వాళ్ళు ఇంకో చర్చికి వెళ్ళరట నిజమేనా అని అడిగితే, లేదు మా ఇజ్రాయల్ గారు ఉన్నారు వారిని అడుగుతా అని చెప్పారు.
ఆ,
అది ఏమండి ఇప్పుడు ఒక చర్చికి వెళ్ళిన వాళ్ళు ఇంకో చర్చికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా?
వెళ్ళొచ్చండి.
అంటే ఇప్పుడు ఒక చర్చి పాస్టర్కి అండర్లో ఉంటారు కదా,
ఏ పాస్టర్ ఉన్న దేవుడు ఒకడే కదండి.
అంటే ఏ చర్చికైనా వెళ్ళొచ్చు ఎవరైనా.
ఆ, ఏ చర్చికైనా వెళ్ళొచ్చు.
ఆహా, అదేమి అభ్యంతరం కాదు.
ఆ, నో అభ్యంతరం.
మరి ఇప్పుడు విగ్రహారాధనకు వ్యతిరేకం కదా సార్ క్రైస్తవం.
ఎవరు ఎవరు చెప్పారండి వ్యతిరేకమని?
అదేంటి సార్, పది ఆజ్ఞల్లో ఉంది కదా సార్.
ఏమని?
అంటే నేను తప్ప ఇంకెవరిని పూజించకూడదు, విగ్రహాల రూపంలో చేయకూడదు, విగ్రహారాధన చేయువాడిని నరకాన్ని పంపించేస్తాను విగ్రహారాధకులు, అదంతా రాసి ఉంది కదా సార్ బైబిల్లో.
అవును, అవును, అవునవును, ఓకే.
ద్వితీయోపదేశ కాండంలో, లేవీయ కాండంలో ఉంది కదా సార్.
ఉమ్, ఉంది ఉంది.
విగ్రహారాధన చేసేవారి ఊళ్ళు నాశనం చేసేస్తాను, వారి మీద తెగుళ్ళు పంపిస్తాను, వారి పిల్లల మాంసం వారి చేత తినిపించేతను, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా సార్.
ఆ, ఉన్నాయండి.
ఇప్పుడు విగ్రహారాధన చేయించా చేయకూడదా?
విగ్రహాలు చేయకూడదు. మరి
ఎందుకు చేయకూడదు?
ఎందుకు చేయకూడదు అంటే దానికి రీజన్ ఏమవుతుంది? నేను పాపం చేస్తానని నేను చేస్తాను అంటే
కాదు సార్, విగ్రహారాధన చేయడం కాదండి ఇప్పుడు.
నేను చెప్పేదండి సార్, ఇప్పుడు నేను పాపం చేస్తాను అని అన్నా అనుకో, నేను నువ్వు మీరేమంటారు, మాకేం తప్పు అని అంటారు.
సార్ సార్ చెప్పండి.
నేను చేస్తాను అంటే తప్పు అంటారా?
కాదు సార్, నేను ఇప్పుడు అడిగేది అలా కాదండి ఇజ్రాయల్ గారు. ఇప్పుడు విగ్రహారాధన సార్, విగ్రహారాధన పాపం ఎలా అవుతుంది?
దానికి అంటారా?
మర్డర్ చేస్తే పాపం, రేప్ చేస్తే పాపం, వ్యభిచారం చేస్తే పాపం, విగ్రహారాధన పాపం ఎలా అవుతుంది?
పాపం కాదండి అది, విగ్రహారాధన చేయడం తప్పు, అది పాపం అని ఎవరు అన్నారు?
సరే, తప్పు ఎలా తప్పు సార్? అట్లా
తప్పు ఎలా తప్పు?
అంటే నేను సార్ మీరు ఏమనుకోకపోతే చర్చి ముందు చూశాను సార్ నేను.
దానివల్ల ఏం చేశారు?
నరకానికి ఎవరు వెళ్తారు అంటే అబద్ధీకులు, మాంత్రికులు, విగ్రహారాధకులు.
పాపం చేసిన వాళ్ళు ఏమండి, పాపం చేసిన వాళ్ళు వెళ్తారు.
ఏమండి? అంటే సార్ ఇట్లా రాసి ఉంది సార్. నేను ప్రత్యక్షంగా ఆలగడ్డ దగ్గర పల్లెటూరులో నేను చూశాను సార్. విగ్రహారాధికులు, అబద్ధీకులు, మాంత్రికులు, వ్యభిచారులు, ఇంకా కొన్ని పేర్లు రాసి వీళ్ళందరూ నరకానికి వెళ్తారని రాసి ఉంది సార్.
అవునండి.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక వ్యభిచారి నరకానికి వెళ్ళాడంటే రీజన్ ఓకే, సబబు. ఒక మాంత్రికుడు అన్నారు, లేకపోతే అబద్ధీకుడు అన్నారు, ఓకే. విగ్రహారాధన చేసేవాడు నరకానికి ఎందుకు వెళ్ళాలి? అతను చేసిన దాంట్లో తప్పు ఎలా ఉంది?
విగ్రహారాధన చేసేదంటే దేవుడికి వ్యతిరేకం అండి అది.
సరే, ఇప్పుడు పోనీ పోనీ మీ మాటకే వద్దాం. ఇప్పుడు మరి మీకు గుణదల తెలుసా అండి విజయవాడ దగ్గర?
తెలుసండి.
అక్కడ విగ్రహం పెట్టి వీళ్ళు పూజలు, కొబ్బరికాయలు, టెంకాయలు, ఆరతులు, పలక సేవలు, రథోత్సవాలు, చెవులు కుట్టుకోవడాలు, గుండు కుట్టుకోవడాలు ఇవన్నీ చేస్తారు కదా.
ఏది మేలు మాత్రం
అది మళ్ళీ అలాగే ఆ గుంటూరు దగ్గర రహదారి మాత అని, అక్కడ ఏదో సాగరమాత,
గుంటూరు దగ్గర రథమాత కాదు,
రహదారి మాత అని పెట్టారు సార్.
గుంటూరు దగ్గర కాదండి,
అదే నరసరావుపేట వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో వచ్చింది సార్, రహదారి మాత అని పెట్టారు. వేలంగిని మాత, రహదారి మాత.
వేలంగిని మాత అది మద్రాసు దగ్గర.
అదే నేను అనేది ఇలా అవన్నీ విగ్రహాలే కదా.
అది విగ్రహారాధన కాదండి అది. అది తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో నాకు అర్థం కాదు.
విగ్రహాలు కదా,
అది విగ్రహారాధన ఎలా అవుతుందండి?
అవి విగ్రహాలు కాదంటారా? ఏమంటారు అవి? అవి ఏంటంటారు అవి?
ఇప్పుడు రాయిని ఒకటేను, చెట్టుని ఒకటేను, అయ్యి అయ్యి అంటారు విగ్రహారాధన. కానీ
మరి అంటే ఇది దేంతో చేసి ఉంటారు సార్ ఇది మేరీ?
ఎంత చేస్తారు బొమ్మలు బొమ్మలు
అంటే ఇప్పుడు మేరీది విగ్రహమా, బొమ్మ, లేకపోతే ఆ దేవుడా? అది ఏంటంటారు అసలు? విగ్రహం కాదంటారా మేరీది?
విగ్రహం అంటారు దాన్ని.
అంటే మరి విగ్రహాలను వాళ్ళు చేస్తున్నట్టే కదా సార్.
విగ్రహాలు చేసేవాళ్ళు మేరీ మాతను అసలు ఎవరు కొలవకూడదండి.
ఇప్పుడు మేరీ మాతను కొలిచినా కూడా ఆవిడ దేవుడు కాదు, కానీ మరి ఆవిడ విగ్రహం పెట్టి
మేరీ మాత దేవుడు కాదు అసలు. మరి యేసు ప్రభు గారి తల్లి మాత్రమే.
అవునంతే.
ఆమెను పూజించమని చెప్పలే దేవుడు.
మరి ఇప్పుడు ఆవిడని పూజించి
ఆమెను పూజించమని చెప్పలేదు, ఆమె కొబ్బరికాయ కొట్టమని చెప్పలేదు, బొట్టు పెట్టుకోమని చెప్పలేదు, పూలు పెట్టుకోమని చెప్పలేదు. ఆమె
మరి వీళ్ళేమో పట్టు చీర కట్టేస్తున్నారు, ఏవో పాటలు పాడేస్తున్నారు.
దేవుడు అంటే తెలియని రోజు నాకు చేసేది
అంటే ఇప్పుడు వీళ్ళు కూడా నరకానికేనా సార్? వీళ్ళు కూడా నరకానికేనా?
Hundred percent.
ఓ అయితే మేరీని పూజించేవారు కూడా నరకానికి అని చెప్తున్న ఇజ్రాయెల్ గారు, అంతే సార్?
మేరీ మాతను పూజించమని దేవుడు చెప్పలేదండి.
అది ఇప్పుడు ఎవరిని పూజించాలి సార్?
యేసు ప్రభునే పూజించాలా?
మరి పది ఆజ్ఞలు తెలుసా మీకు?
నేను అంత అంతగా బైబిల్ చదవలేదండి.
పోన్లే సార్, పర్లే పర్లే, మీరు పడుకోండి సార్, పాపం వీళ్ళంతా వెయిట్ చేస్తున్నారు.
నేను బైబిల్ బైబిల్ చదవలేదు.
పర్లే పర్లే, మీరు మళ్ళీ చదవండి బైబిలు పది ఆజ్ఞలు. మీరు ఎప్పుడైనా మీ you are like my brother, మీరు మళ్ళీ ఫోన్ చేయండి. పాపం పడుకోండి sir. Good night sir, thank you sir, love you sir. అది ఈ లాస్ట్ ఏం చెప్పాడు విన్నారా? పది ఆజ్ఞలు తెలుసా అన్నాను. ఏమన్నాడండి? నేను బైబిల్ అంత చదవలేదండి.
సార్
ఇది ఆన్సర్.
హ్మ్.
ఇప్పుడు మనోళ్ళు భగవద్గీత చదవరు, బైబిల్ చదవరు, ఖురాన్ చదవరు, అన్ని మతాలు ఒకటే అని గప్పాలు కొడతారు.
హ్మ్.
ఇతను బైబిల్ చదవరు. బైబిల్లో ఫస్ట్ ఫస్టే వస్తుంది పది ఆజ్ఞలు, అది కూడా తెలవదు.
హ్మ్.
ఇప్పుడు తెలియకపోతే నేను ఎలా అడుగుతాను?
చివరికి మిగిలిన అట్ట.
అది లవ్ you sir. క్రైస్తవం అంటే పొట్ట బట్ట, చివరికి మిగిలేదు వాళ్ళని నల్ల అట్ట. అది కాదు అమ్మ విషయం ఏంటంటే హాఫ్ నాలెడ్జ్ వీళ్ళు, హాఫ్ బాయిల్డ్ వాళ్ళు. ఈ half knowledge people become గొర్రెల్స్. ఇప్పుడు మనం వీళ్ళకి వీళ్ళు వీళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళ దేవుణ్ణి పూజిస్తేనే వాడు పరలోకం వెళ్తాడు. ఇక్కడ మనం ఓ పది మంది దాకా ఉన్నాం, దేవుడు ఉన్నాడు, అందరూ ఒప్పుకుంటున్నారా? చేస్తాను, అందరూ యాక్సెప్టెడ్ కదా
హ్మ్.
దేవుడు మన గుండెల్లోనే ఉన్నాడు.
కదా. పని చేసే మంగమ్మ ఒప్పుకుంటుంది, పూజ చేసేది ఆ పూజారి ఒప్పుకుంటాడు, వాళ్ళ మనవరాలు ఒప్పుకుంటుంది, నువ్వు ఒప్పుకుంటావు, నేను, అందరూ ఒప్పుకుంటాం దేవుడు ఉన్నాడు.
దేవుడు లేని మనుషులు
ఇప్పుడు దేవుణ్ణి రామ అని పిలవచ్చా? కృష్ణ అని పిలవచ్చా?
పిలవచ్చండి.
హరి అని పిలవచ్చా?
పిలవచ్చు.
పిలవచ్చు.
శివ అని పిలవచ్చా?
పిలవచ్చు.
అభ్యంతరం ఏం లేదుగా.
అవును.
అట్లే యేసు అల్లా అని కూడా పిలవ మనం, మాకే అభ్యంతరం లేదు.
సిల్వర్ సిల్వర్ వాళ్ళు
నేను హిందువుని, కట్టర హిందువుని, నిజమైన హిందువుని. జై శ్రీరామ్ ఈ నోటితోనే అల్లెలోయ, ఆమెన్, అల్లాహ్ అక్బర్ అన్నానుగా.
జై.
ఇప్పుడు నన్ను శివుడు వచ్చి బా పొడిచేస్తాడా శూలంతో? విష్ణు చక్రంతో వేసేస్తాడా? రాముడు బాణంతో వేసేస్తాడా? ఏమేయలే. మరి ఇప్పుడు నేను ప్రైజ్ the lord అన్నాక జై శ్రీరామ్ అన్నాను అనుకోండి, అంటాడా గొర్రె?